హాయ్ అండి, welcome to my new vlog. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ప్రస్తుతం అయితే నేను నెక్స్ట్ సూపర్ మార్కెట్కి అయితే వెళ్తున్నా, ఫ్యామిలీని పిలుచుకొని, నా వైఫ్ని పాపని. ఎందుకంటే మీరు తంబైలో చూసింటారు, నా ఫ్రెండ్స్కి అయితే దావత్ ఇస్తున్నాను. నా వైఫ్ వచ్చి పాప వచ్చి దాదాపు 2 మంత్స్ అవుతుంది. నా ఫ్రెండ్స్ నేను కనబడినప్పుడు అంతా దావత్ అడుగుతున్నారు, పార్టీ ఎప్పుడు, మా వదిన వచ్చింది పాప వచ్చింది కదా అంటున్నారు. అందుకే ఈరోజైతే టైం కుదిరింది, డ్యూటీ అయిపోయింది నాకు. ఇప్పుడు ప్రస్తుతం టైం వచ్చి 9 అవుతుంది, గురువారము. రేపు ఫ్రైడే అందరికీ హాలిడే ఉంటుంది. అందరికీ చెప్పేశాను, రేపు ఫ్రైడే నమాజ్ చదువుకొని ఆఫ్టర్నూన్ అందరు రాండి అని చెప్పేసాను దావత్కి. అందుకే ఇప్పుడైతే సూపర్ మార్కెట్కి వెళ్తున్నా. అక్కడ చికెను అలాగే కూరగాయలు, బిర్యానీ రైస్ అవన్నీ తీసుకొద్దామని చెప్పి కొంచెం స్పెషల్గా చేద్దాం అనుకుంటున్నాను. మీకు చూపిస్తాను. ఎందుకంటే బిర్యానీ ఆల్రెడీ అందరు తింటారు, అందరు హోటల్లో అదే దొరుకుతుంది. వీళ్ళు కూడా రూమ్స్లో నా ఫ్రెండ్స్ బిర్యానీ ఎక్కువ చేసుకుంటారు. అందుకే కొంచెం స్పెషల్గా మన ఆంధ్ర స్టైల్ రాయలసీమ స్టైల్లో పలావ్, చికెన్ ఫ్రై, అలాగే దాల్చా, ఈ 3 ఐటమ్ చేద్దామని చూస్తున్నాము. స్వీట్లో వచ్చి సేమియా పాయసము, అలాగే కొంచెం పెరుగు చట్నీ, అలాగా కొంచెం స్పెషల్గా చేద్దామని చూస్తున్నాము. రేపు మార్నింగ్ తయారు చేయాలి. అందుకే ఇప్పుడే అన్నీ తెచ్చి పెట్టుకుంటే రేపు మార్నింగ్ రెడీ చేసుకుంటాము. ఆఫ్టర్నూన్ దావత్కి పిలుస్తాను అందరినీ. వీడియోలో కంటిన్యూ ఉండండి. నెక్స్ట్ సూపర్ మార్కెట్ చూపిస్తాను. ఎందుకంటే నెక్స్ట్ సూపర్ మార్కెట్లో మన ఇండియా ఐటెంలే దొరుకుతాయి అన్నీ అక్కడ. అందుకే అక్కడికే వెళ్తున్నాను. పాప చూడండి బయట ఆడుకుంటుంది. రూమ్ నుంచి బయటికి వస్తే జైల్లో నుంచి బయటికి వచ్చినట్టే దానికి. చూడండి ఎలా అనుకుంటా. అమీరా ఓయ్ చూడండి దగ్గరికి రాకుంది. అమ్మ రాదంట. అలాగే కారు వాష్ చేసా ఈరోజు. కారు వాష్ చేస్తే ఏమైందంటే గ్లాస్ ఉంది కదా, డౌన్ అయిపోయింది, ఇంకా పైకి రాకుంది. దీంట్లో ఒకటి మిషన్ ఉంటుంది, అదేదో చెడిపోయినట్టుంది వాటర్ పోయి లోపలికి వాష్ చేసినప్పుడు. చూడాలి, వర్క్ షాప్ ఓపెన్ చేయ ఉంటే ఇది కూడా చేపియాలి ఒకేసారి. హాయ్ బల్ హాయ్. వర్క్ షాప్కి వచ్చాను. కార్ గ్లాస్ అయిపోయింది, సెల్ ఫోన్ తీసుకురా ఉన్నాడు. బ్లాక్ లోపల కట్ అయిపోయింది. ఇదే వర్క్ షాపు ఏమని అతనికి అన్ని యాక్సిడెంట్ వాళ్ళు రిపేర్ చేస్తారు. ఇక్కడ మొత్తం ఓపెన్ చేసింది. ఇక్కడ కట్ అయిపోయింది, సెల్ ఫోన్ పెట్టాము.
ما صار هذا كله، ما هذا حقه، ما حقه، هذا حق تريلا.
గ్లాస్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది. అది లోపల అది డ్యామేజ్ అయిపోయింది ప్లాస్టిక్ది. సెల్ ఫోన్ పెట్టాడు, అందుకే ఈ బటన్లు యూజ్ చేయకు గ్లాస్ 2 డేస్ అన్నాడు, సెట్ అయిపోతుంది అన్నాడు. అందుకే టేప్ వేసేసాడు నేను వాడకుండా. నెక్స్ట్ సూపర్ మార్కెట్ అయితే వచ్చాము. ఇదే హైపర్ నెక్స్ట్ మార్కెట్. పార్కింగ్ అంతా బయటనే ఉంది. గురువారం కాబట్టి ఎక్కువ ఉన్నారు, పార్కింగే లేదు లోపల. కింద అక్కడ పెట్టాను బయట. అండి ఎంట్రన్స్లో ఇలా బుక్స్ ఉన్నాయి.
క్యా హోనా మీరా చాకీ చాకీ అదేలే. ఇది చూడండి, దుబాయ్ చాక్లెట్ అంటారు కదా, ఫేమస్. ఎంత ఉందో చూడండి, 17 రియాలు. ఎంత 100 గ్రాములు ఉంటుంది. ఇది ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో మొత్తము అంటే సామాన్లు దొరుకుతాయి, వంట సామాన్లు, కూల్ డ్రింక్స్, మొత్తము కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ దొరుకుతాయి. ఇదంతా పాల సెక్షన్. పెరుగు చట్నీ కోసం పెరుగు కావాలి. ఎంత ఉంది? 8 రియాలు ఉంది 1 కిలో. అల్మరాయి బాగుంటుంది టేస్ట్, బెస్ట్ కంపెనీది. అలాగే పాపకు పాలు, అలాగే సేమియా పాయసం కోసం కావాలి. 14.5 ఉంది, దగ్గర దగ్గర 3 లీటర్లు ఉంటుంది ఇది. పాలు ఒకటి, పెరుగు ఒకటి తీసుకున్నా. క్యా పడుతుంది హే క్యా హోనా ఛీ. ఆ పాలు పాపకి సరిపోతాయి, అందుకే పాయసం కోసం మళ్ళీ తీసుకున్నా 2 లీటర్లు. ఇదంతా ఫ్రోజన్ సిస్టము, ఫ్రెంచ్ ఫ్రైలు, పరోటాలు, పన్నీర్, ఇది చికెన్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. 11 రియాలు ఉంది ఇది. ఇక్కడ ఉంటుంది ఇంతియాజ్ అని, బాగుంటుంది కంపెనీ. ఇది ఇంతియాజ్ 10 రియాలు, 900 గ్రాములు ఉంది ఒక్కొక్కటి. ఒక 4-5 తీసుకోవాలి. ఇక్కడ ఫ్రెష్ చికెన్ వచ్చింది, చూస్తాను అది ఎప్పుడు వచ్చిందో తెలియదు. ఇదైతే ఫ్రెష్ వచ్చి పెడుతున్నారు, స్కిన్లెస్ అందులో బాగుంది. 11 రియాలు ఉంది. చికెన్ 5 తీసుకున్నా, 800 గ్రాములు ఫ్రెష్ చికెన్ వచ్చింది. 5 అంటే 4 కేజీలు మొత్తము. దాదాపు ఒక 10 మంది వస్తారు ఫ్రెండ్స్, అందుకే 5 కేజీలు, ఒక 4 కేజీలు తీసుకున్నా చికెన్. ఇక్కడ చూడండి పచ్చి టెంకాయలు, ఇవి ఒలిసి మొత్తం నీట్గా వచ్చినాయి. ఇది ఒత్తితే లోపలికి బొక్క పడుతుంది, స్ట్రా ఇచ్చాడు. ఇది మేడ్ ఇన్ వియత్నాం, ఇది థైలాండ్ ఉంది, ఇది వియత్నాం, మేడ్ ఇన్ వియత్నాం. ఎంత? 6 రియాలు. 6 రియాలు అంటే దాదాపు 140 రూపాయలు ఒక టెంకాయ. ఇది ఆమె ఏడుస్తుంది, చేతీసి ఇచ్చిన తీసుకొని తింటుంది. అచ్చా సూపరే సూపర్ ఉందంట. ఇదంతా బేకరీ, కేకులు చూడండి. మైసూర్ పాకు 3 పీసులు ఉన్నాయి, 3 రియాలు. ఒక పీసు 24 రూపాయలు.
Egg puff, chicken puff, laddu, బిస్కెట్లు ఉన్నాయి. పిజ్జా ఉన్నాయి, ఫ్రెష్గా అంటే చేసిస్తారు ఆర్డర్ చేస్తే. ఇక్కడ లోపల నా వైఫ్కి కునాఫా కావాలంట. ఇది కునాఫా, ఇది చూద్దాం. ఇది కూడా కునాఫానే, బస్బూస్ అంటారు దీన్ని. బాగుంటుంది టేస్ట్. ఇది కునాఫానే తీసుకున్నా, టేస్ట్ చేపిద్దామని. తిని చూసా ఒక పీసు. బయట సౌదీ వాళ్ళ కొనే హోటల్ షాపులలో దొరుకుతుంది. ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. ఇదైతే టేస్ట్ లేదు, నార్మల్గా ఉంది టేస్ట్. ఈరోజు గురువారము, చూడండి ఎంత రష్ ఉందో. ఇదంతా నర్స్ ఏరియా. ఇది చూడండి పచ్చరడి. ఇది మా ఏరియాలో ఎక్కువ వేస్తారు ఇక్కడ నంద్యాల డిస్టిక్లో. 7 రియాలు అంట, దాదాపు 180 రూపాయలు ఉంటే ఒక కేజీ ఉంటాయి అంతే. అవి కింద నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. అంతా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది ఇక్కడ. వాచెస్ మొత్తం, వాచీలు, లైట్స్, మొబైల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇదంతా బట్టల సెక్షన్. నెక్స్ట్ చెరీస్ తింటూనే ఉంది బాక్స్ నుంచి తీసుకొని. అచ్చాయి పండు బాగుందంట. సూపర్ హే బోల్, సూపర్ హే బోల్ బోల్ బోల్, సూపర్ హే బోల్. దే ఖాది ఖాది దే ఖలా ఖలా ఖలా. డ్రెస్సులు డిస్కౌంట్ ఉన్నాయి, బాగున్నాయి చూడండి. ఇది రెండు డ్రెస్సులు తీసుకున్నా పాపకు, అదొకటి ఇదొకటి. ఇవన్నీ డిస్కౌంట్ ఉన్నాయి, 50% 70%. కానీ ఇక్కడ తీసుకున్నా 30 రియాలు ఉంది, కానీ 20 రియాలు పెట్టాడు. ఇది బాగుంది డ్రెస్, క్లాత్ బాగుంది స్మూత్గా. షాపింగ్ చేస్తూనే ఉంది. అందులో మా మేడం మెసేజ్ చేసింది, డ్యూటీ వచ్చింది పోవాలి, వెళ్తున్నాము. ఈ కొన్ని తీసుకొని చూడండి ట్రాలీలోనే పాలు తాగుతుంది. ఇప్పుడే వెళ్ళు తొందరగా అయిపోతుంది అని చెప్పింది. స్వీట్స్ కావాలంట, వెళ్ళాలి. ఇంకా బిల్ వేపియాలి, చాలా మంది ఉంటారు బిల్లు కౌంటర్ కాడ. ఒకసారి కౌంటర్ కాడ చూడండి రష్, ఎంత లేదన్నా 15-20 నిమిషాలు పడుతుంది ఇక్కడ.
అయిపోయింది బిల్లు. టోటల్ 141 అయింది. 100 రియాలు సామాన్లు అయినాయి, 40 రియాలు రెండు డ్రెస్సులు. బెలూన్ ఇచ్చాడు క్యాషియర్ ఏడుస్తుందని. అయిపోయింది షాపింగ్, వెళ్తున్నాం. ఏదన్నా షాపింగ్ చేయడానికి వచ్చినప్పుడే డ్యూటీ వస్తుంది నాకు. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా టెన్షన్తో వెళ్ళాలి. అయిపోయింది. ఇంకా ఏమన్నా తీసుకుందాం పాపకు డ్రెస్సులు అనుకున్నాము, టైం దొరకలేదు. చాలు ప్రస్తుతం అయితే ఇప్పుడు అయిపోయింది షాపింగ్. మళ్ళీ ఒకరోజు చూసుకొని వస్తాము. కార్ అయితే బయట ఉంది, వెళ్తున్నాము. ఇదే స్వీట్ షాపు, ఇక్కడ స్వీట్ తీసుకోమని చెప్పింది. సలాం. ఇదే స్వీటు చూడండి, కట్ట పుల్లలు ఎక్కువ ఉన్నాయి. 40 రియాలు, 39. క్యాష్ ఇచ్చే నేనే చెయ్యి. ఇదంతా స్వీట్ షాపు. ఇవన్నీ స్వీట్లే, చాక్లెట్లు. చాక్లెట్ ఏమో కొన్ని ఉన్నాయి. ఇది చూడండి ఎంత పెద్ద ఫోటో కూడా వేసారు సౌదీ వాళ్ళ. ఇవన్నీ గావాలో తింటారు స్వీట్లు, చాలా స్వీట్ ఉంటుంది. కునాఫా, ఇవన్నీ కునాఫాలోనే రకరకాలు వస్తాయి. ఇవి గావా కప్పులు, ఇవి ఆ కప్పులలోనే స్వీట్లు వేసారు. చాక్లెట్ ఉన్నాయి కదా, మనకేమన్నా షాంపీ కావాలన్నా వీళ్ళు కొత్తగా ఏమైనా తెస్తే ఇక్కడ పెడతారు. ఇట్లా గావా ఇది తాగవచ్చు ఫ్రీగానే. ఇలా స్వీట్ పెడతారు, ఓపెన్ చేసి తినొచ్చు. నెక్స్ట్ నుంచి వచ్చానే స్వీట్లు తీసుకున్నా, మా మేడంకి ఇచ్చేసా. మళ్ళీ తర్వాత అక్కడ నుంచి వాళ్ళ కల వాళ్ళ ఇంటికి వచ్చింది. గురువారం గురువారం వాళ్ళ అక్కల ఇంటికి వెళ్తుంది. ఇక్కడ అలాగా ఉంటుంది సిస్టము. ప్రతి గురువారం లేడీస్ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి, జెంట్స్ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అంటే పుట్టింటికి వెళ్ళినట్టు వీళ్ళు ప్రతి గురువారము ఈవినింగ్ వెళ్తారు. మళ్ళీ నైట్ 12 లోపు ఇంటికి వెళ్ళి రిటర్న్ వెళ్ళిపోతారు. దింపేసే వాళ్ళ అక్క ఇంట్లో. తర్వాత మేడం ఏమనిందంటే, పాపను నీ భార్యని పిలుచుకున్న మా అక్క ఇంటికి అని చెప్పింది. వాళ్ళ అక్క పిల్లలు అందరు చూస్తారంట, పిలుచుకురా ఒక గంట 2 గంటలు కూర్చుంటుంది మాతో పాటు అనింది. ఇప్పుడే తీసుకొచ్చి వదిలేను వాళ్ళ ఇంట్లో. చూద్దాం ఎంతలోపు వస్తుందో బయటికి. మేడం వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే పిలుచుకొచ్చేసారు రూమ్కి నా వైఫ్ని పాపను. దాదాపు ఒక 2 గంటలు ఉండొచ్చారు ఆడిని. మా మేడం వాళ్ళు కొన్ని గిఫ్ట్లు ఇచ్చారు పాపకి అలాగే నా వైఫ్కి. చూడండి, ఒక బ్యాగ్ ఇచ్చారు, దీంట్లో అన్ని స్నాక్స్ ఉన్నాయి. ఇది ఇచ్చారు. ఇవన్నీ పాపకు. కైగమ్మా కోంది మేడము మేడం. అలాగే నా వైఫ్ కోసం ఇది ఇచ్చారు. తెలియదు మళ్ళీ సిల్వరా లేకుంటే వెండి ఏదో తెలియదు. ఇది చాలా బాగుంది, మొత్తం సెట్ ఉంది. ఇది చైను, కమ్మలు, రింగు.
నిన్న నైట్ నెక్స్ట్ నుంచి వచ్చాక అంతా ఈరోజు అయితే రెడీ చేసుకున్నాము. ఈరోజు ఫ్రైడే ఆఫ్టర్నూన్ 12 అవుతుంది, నమాజ్ టైం అయింది, జుమ్మా నమాజ్. నేనైతే నమాజ్కి అయితే వెళ్తున్నా ఇప్పుడు. నమాజ్ వెళ్ళి వచ్చాక నా ఫ్రెండ్స్ కూడా వచ్చేస్తారు. ఫుడ్ అయితే 90% రెడీ అయిపోయింది, ఇంకా 10% ఉంది అంతే. పలావ్ అనేది దమ్ అవుతుంది. అయ్యాక ఇంకా ఫ్రెండ్స్ వచ్చాక అందరికి కూర్చోబెట్టి దావత్ తీసేస్తాను, చూపిస్తాను మీకు ఎవరెవరు వస్తారు నా ఫ్రెండ్స్. నమాజ్ చదువుకోవడం అయితే అయిపోయింది. రూమ్కి వెళ్ళి మొత్తం సెట్టింగ్ చేసేస్తాను ఫ్రెండ్స్ వచ్చేలోపు. తర్వాత ఇంకా దావత్ తీసేయాలి తొందరగా వాళ్ళకు, ఎందుకంటే ఫ్రైడేనే వాళ్ళకు రెస్ట్ దొరికేది. తొందరగా తినేసి మళ్ళీ వెళ్ళిపోతారు పడుకోవడానికి. ఎందుకు ఫుడ్ రెడీ అయిపోయింది, ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. इधर सलाम वालेकुम.
वालेकुम अस्सलाम.
क्या हाल है? ठीक है. ఇక్కడ నా ఫ్రెండ్ రియాజ్ చూశారు కదా చాలాసార్లు షార్ట్ వీడియోలో. అది కాలేదు फोन भी नहीं करा मैं, हाँ देखा नहीं. क्या हाल है? దీని పేరు సాబీరు, యూపీ ఇది కూడా, వాంది కూడా యూపీనే, రియాజ్ కూడా. చాలామంది అందరు యూపీలే. ఈయన ఒక అరవింది.
मैसेज करो तो मैं देख
ఓకే సార్, आ रहा है आमिर लोग भी, आजा. क्या ले गया? ఇదిగోండి, ఇంత చలికి ఈడు కూల్ డ్రింక్ తీసుకొచ్చినాడు. ఏం చెప్పాలి ఈయనకి. సలాం, क्या हाल है? ठीक है. ఆసిఫ్ రాజస్థాన్ డ్రెస్లో వచ్చాడు. हाँ. नहीं बढ़िया है, पठान है, ఇండియా का పఠాన్ है. ఫుడ్ మొత్తం రెడీ అయింది, వచ్చేసినారు ఫ్రెండ్స్. ఒక ఇద్దరు ముగ్గురు రాలేదు, మొత్తం వచ్చేసినారు, 5-6 మంది వచ్చేసారు. कौन?
अरे यार मेरे को मजरे में फंसा दिया।
कौन? चाचा
आमिर फोन।
अमीरा जा सलाम बोल मामू को जा। नहीं हाँ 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 मैं उठा लेगा तो तभी करेगा। हाँ दे सलाम कर, सलाम कर। अब
माशाअल्लाह।
बोल सलाम बोल।
<laughs> माशाअल्लाह।
बोल।
अमीरा
मैचिंग दर्द साल देख मामू, मैचिंग पिज़्ज़ा खाती तो।
पिता खाई।
हाँ बोल सलाम बोल।
अभी नहीं बोली।
क्या ना क्या बोला? बैठे, हाँ बैठे।
नहीं, अभी वासिम को पता है कि मैं बीड़ी सिगरेट तम्बाकू लगाता हूँ। मेरे को पता क्या बोल रहा, मोहम्मद आधा अखिल माफी कोई
कैसा देख रही है?
మొత్తం రెడీ అయినాయి.
मैं नफर कलाने तक कह रहा मोहम्मद आधा अखिल
5 ఐటెంలు రెడీ అయినాయి.
सोच रही हो कि कहाँ से आ गए,
कह रहा ना मालूम ना टीचर मालूम, टीचर
దాల్ చాయ్,
इधर कोई नहीं ना।
पता मालूम ना टीचर अगर तो
పెరుగు చట్నీ,
सोच रही कहाँ से आ गए लोग, ऐसा देख रही है।
పాయసం, ఇది పలావు, ఇది చికెన్
अमीर आओ। आ जाओ।
రైస్ దిగుతున్నాం పలావు.
माल जाता है लुलु में भी हमारा माल जाता है, सब्जी आलू लहसुन पूरा।
अच्छा, तो वो दुकान से लेके जाते हो, वहाँ पहुँचा के चले आते
हाँ, बस उधर रोलिंग का 12 साल ऐसा खून दिया मेरा कि पूछो।
अभी तो अच्छा हो गया फिर।
ब्लॉग बना रहा है ना वो, ब्लॉग बनाएगा
नहीं नहीं, बहुत सही। सही है तुम्हारा।
क्यों अहमद
जी
क्या?
एक ही में रखा होता इसे चावल।
साबिर भाई मोबाइल
प्लेट? मैं सोचा अलग अलग खा लेगा, सही है।
बैठा है ना, इसलिए वो अलग अलग डाल।
ए इधर आइए मोबाइल।
कोई ज़्यादा तीखा खाएगा, कोई हल्का खाएगा, मुश्किल नहीं है। అన్నం తీసా, చికెన్ తీస్తాను దీంట్లో.
नहीं, वो सही रहता है ना,
इसे भी दूर दूर है, इसे भी ऐसा।
मेरा घर पे जैसा बनाएगा ना, जैसे पूरा वैसा ही बनाने के लिए बोला।
हाँ, खुशबू भी आ रहा है। हाँ जी,
हाँ है, हाँ हाय एंडी welcome.
बोल।
इसके बाद नहीं मालूम, इसके बाद हिंदी में मालूम है।
వాడికి నా వ్లాగ్ చూసి తెలుగు వచ్చేసి దానికి హాయ్ అండి welcome అంటున్నాడు. పెట్టేశాను. హంది హొందే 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 బిస్మిల్లా चालू
welcome तो कर दे यार, तू भी कर दे welcome.
चलो बिस्मिल्लाह यल्ला।
करो, यल्ला बेटो
आमिर भाई welcome करो पहले,
चल बिस्मिल्लाह का हमें सुबह से तो बना है।
मैं दालचा निकालेगा।
Welcome कर दे यार आमिर भाई।
सबको देना, दही दही भी है, लेकिन पहले दाल से ट्राई करना सब लोग, ठीक है।
हेलो गाइस welcome. ना ना हाय गाइस नहीं, हाय एंडी welcome.
అందరికి వేసేసాను, అందరికి ఏదో చేస్తున్నాడు నా క్లోజ్ ఫ్రెండ్.
दिमाग में बैठ गया।
वही बस दिमाग समझ में आता है अहमद भाई को।
తెలుగులో వ్లాగ్ చేస్తున్నా కదా, వాళ్ళకి అర్థం కాదు.
हाय एंडी welcome,
చూడండి వాడు చెప్తున్నాడు హాయ్ అండి welcome అంట.
इसके बाद मेरे
इसके बाद तो भाई साहब
నా వ్లాగ్స్ వల్ల ఇలా తెలుగు వచ్చేస్తుంది. వేసేసా.
करो।
ఇక్కడ సౌదీలో ఎక్కువ ఇలాంటి సుఫ్రా అంటారు దీన్ని, దీంట్లోనే తింటారు. అందరికి పెట్టేసాను. ఇంకా దాల్చా తీయాలి. దాల్చా దీనికి ఒక చిన్న పాత్ర తీసుకొచ్చి వేసేస్తా. అందరైతే తిన్నారు, తింటున్నారు. అడుగుతాను ఎలా ఉందో టేస్ట్. రియాజ్ కేసా హై? ఆంధ్ర ఆంధ్ర
अल्हम्दुलिल्लाह एंडी welcome.
Andhra style.
Video खराब कर रहे हो तुम एंडी welcome करके।
आमिर कैसा है?
हाँ
बढ़िया है।
एक नंबर बनाया। अल्हम्दुलिल्लाह माशाअल्लाह एक नंबर है।
पिछले बार क्या बनाया था तुम लोग आया था? बिरयानी बना था क्या?
बिरयानी। पिछली बार बिरयानी था।
हाँ बिरयानी बना था। हाँ साबिर कैसा है?
बढ़िया।
हाँ भाई
नहीं, मैं तुम आए थे ना पिछली बार, तो
ठीक है अल्हम्दुलिल्लाह।
तुम तो पहले बार ट्राई करता रहोगा आंध्रा का।
मैं तुम आया था तुम्हें।
నేను కూడా తిని చూస్తాను ఎలా ఉందో.
वो तो अपन दिन रात में आए थे।
బాగా సెట్ అయిందంట అన్ని టేస్ట్.
बहुत सारी ऐसी है।
టేస్ట్ అయితే బాగుంది.
मैं तो साला पहले भी अभी भी मुश्किल है।
సేమ్ ఇంట్లో చేసినట్టే చేసింది నా వైఫ్.
जो गाड़ी हाथ लगेगा उठाओ भाग जाओ।
టేస్ట్.
4-5 गाड़ी है।
खाएगा मावा पैसे कौन दी मामू दिया कौन हो वो मामू दिया।
और ले ले ले, इतना पैसा ले उधर, इसमें इसमें पकड़ पूरा, पकड़ पूरा।
अदे अब्बू ते पैसे thank you बोल पपी कर, पपी कर, पपी कर।
हाँ पपी दो, पपी दो, पपी दो, पपी दो।
<laughs>
अब पैसा मिला तो बोले ही ना।
अरे अरे मत देना मत देना। ड्रेस लाल दिए डच्चू अब्बू ड्रेस बोल पपी कर मामू को। अरे पैसा का बहुत प्यार है इसको।
अभी इधर देखो, इधर देखो।
కంప్లీట్ అయిపోయింది దావత్. కానీ ఇంకొక ముగ్గురు మిగిలారు, వాళ్ళు రాలేదు. ఇప్పుడు వచ్చింది 5 మంది, నాకు కలిపి 6 మంది తిన్నాము అంతే కలిసి. ఇంకా ముగ్గురు నైట్ వస్తున్నారు, వాళ్ళు మధ్యాహ్నం కుదరలేదు రావడానికి, డ్యూటీలు ఉండి బట్టి. ఇంకా ఫుడ్ అయితే చాలా ఉంది, చూపిస్తా మీకు. పలావ్ చాలా ఉంది, ఇంకొక 5 మంది అయినా తినొచ్చు. చికెన్ ఉంది, అలాగనే పెరుగు చట్నీ ఉంది. దాల్చా అయితే నేను ఇంకొక ఇద్దరు తిన్నాం అంతే, ఇంకా నలుగురు తినలేదు అసలు. పాయసం బాగా తిన్నారు, బాగుందంట టేస్ట్. ఇది దీంట్లో నెయ్యి వచ్చి ఇండియాదే, అందుకే టేస్ట్ బాగుంది పాయసం. నా ఫ్రెండ్స్ వెళ్ళిపోతానే అలాగే నా రూమ్ పక్కన ఉన్నాడు కదా అస్సాం పిల్లోడు కబీర్, వాడైతే ఇప్పుడు వచ్చాడు. బెట్ బెట్ ఎస్ ఠీకే బెట్ బెట్.
हाँ ठीक है, बहुत ड्यूटी है।
డ్యూటీ ఫుల్ ఉంది వానికి, అసలు అన్నం కూడా తినలేదు ఇంతవరకు. 4 అయింది టైం ఇప్పుడు. తొందరగా వచ్చి తినిపోరంటే వచ్చినాడు, మళ్ళీ వెళ్ళాలంట డ్యూటీకి. తొందరగా వానికి ఫుడ్ పెట్టేస్తా. ఇంక ఇద్దరు రావాలి, కొంచెం ఏజ్ ఎక్కువ నాకన్నా వాళ్ళు. అన్న వాళ్ళు ఈవినింగ్ నైట్కి వస్తాంలే మేము ఇద్దరం అన్నారు వాళ్ళిద్దరు. ఫుడ్ మొత్తం నా వైఫే చేసింది. నేను హెల్ప్ చేద్దాం అనుకున్నా, చికెను ఇది ఏదైనా చేద్దాం అనుకున్నా, కుదరలేదు నాకు డ్యూటీ ఉండబట్టి మార్నింగ్లో. ఈరోజు ఫుల్ డ్యూటీ ఉంది నాకు. మొత్తం నా వైఫే మొత్తం 5 రకాలు చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే అవి మసాలాలు అన్నీ ఇండియా దగ్గర నుంచి తెచ్చినవి, ఇండియా నుంచి, అందుకే అన్నీ బాగా కుదిరాయి. చికెన్ కూడా చాలా బాగుంది టేస్ట్. దాల్చా అయితే ఇంకా చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత దాల్చా తిన్నా నేను, దాల్చా చాలా ఇష్టం నాకు. చూశారు కదా వ్లాగ్ మొత్తము. ఫుడ్ వీడియో తీద్దాం అనుకున్నా, నేను డ్యూటీకి వెళ్ళిపోయా, అందుకే ఫుడ్ ప్రిపేరింగ్ వీడియో చేయలేకపోయా నేను. ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఒకసారి ఫుడ్ వీడియో తీస్తాను మీకు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.